నమస్తే, welcome to Fatafat forty. Details చూస్తే బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాపై హత్య కేసు, సోషల్ మీడియాను షేక్ చేస్తున్న ట్రంప్ ఇంటర్వ్యూ, కమలా హారిస్ ను ఇంటర్వ్యూ చేయనున్న మస్క్, ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య యుద్ధ మేఘాలు. ఇలాంటి వార్తలు ఇప్పుడు అంతర్జాతీయ వార్తల్లో చూద్దాం. ప్రధాని పదవిని వీడి భారత్లో ఆశ్రయం పొందుతున్న షేక్ హసీనాపై హత్య కేసు నమోదైంది. ఆమెతో పాటు మరో ఆరుగురిపైన ఎఫ్ఐఆర్ నమోదైనట్లు తెలిసింది. బంగ్లాదేశ్ ఆందోళనలో మహమ్మద్పూర్లోని ఒక కిరాణా దుకాణ యజమాని అబూ సయ్యద్ మరణించాడు. అతడి మరణానికి మాజీ ప్రధాని షేక్ హసీనానే కారణమని ఆరోపిస్తూ సయ్యద్ కుటుంబీకుల్లో ఒకరు ఆమెపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఆమెతో పాటు మరో ఆరుగురిపై కేసు నమోదైంది. అగ్రరాజ్యం అమెరికాలో అధ్యక్ష ఎన్నికల దగ్గర పడుతున్న వేళ రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ ఆసక్తికర ఇంటర్వ్యూ తెగ వైరల్ అవుతుంది. టెస్లా, స్పేస్ ఎక్స్ సంస్థల అధినేత బిలియనియర్ ఎలన్ మస్క్ ఈ ఇంటర్వ్యూ చేయగా ట్రంప్ పలు ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. అయితే తమ ఇంటర్వ్యూ సందర్భంగా సైబర్ దాడి జరిగినట్లు ఎలన్ మస్క్ తెలిపారు. డెమోక్రట్లపై విమర్శలు దగ్గరుండి అమెరికా ప్రత్యర్థి దేశాలపై పొగడ్తల వరకు ట్రంప్ ఇంటర్వ్యూ సాగింది. రష్యా అధ్యక్షుడు పుతిన్, చైనా అధినేత షీ జిన్పింగ్, ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ తమ ఆటలో ఆటల్లో టాప్లో ఉన్నారు. అయితే వారంతా తమ దేశాలను ప్రేమిస్తున్నారని, అయితే వారిది భిన్నమైన ప్రేమ అని ట్రంప్ అన్నారు. వారిని ఎదుర్కోవడానికి అమెరికాకు బలమైన అధ్యక్షుడు కావాలని తెలిపారు. డొనాల్డ్ ట్రంప్ ఇంటర్వ్యూ చేసిన ఎలన్ మస్క్ డెమోక్రటిక్ పార్టీ తరపున అధ్యక్ష పదవికి పోటీ చేస్తున్న ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ ను ఇంటర్వ్యూకు ఆహ్వానించారు. ఎస్క్లో కమలా ఇంటర్వ్యూకు కూడా హోస్ట్ గా ఉండడం ఆనందంగా ఉందంటూ ఆయన చేసిన పోస్ట్ వైరల్ గా మారింది. గత కొన్ని వారాలుగా ఆమె ఎటువంటి ఇంటర్వ్యూలకు హాజరు కాకపోవడంతో మస్క్ ఆహ్వానాన్ని ఒప్పుకుంటారా అని నెటిజన్లు సందేహం వ్యక్తం చేస్తున్నారు. అయితే మస్క్ పోస్టుపై కమలా హారిస్ నుంచి ఎటువంటి స్పందన లేదు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఎవరు గెలిచినా భారత్ వారితో కలిసి పనిచేస్తుందని కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జయశంకర్ తెలిపారు. ఢిల్లీలో ఇండియా స్పర్సెస్ ఇంపాక్ట్ రిపోర్ట్ను ఆవిష్కరించిన అనంతరం ఆయన సాధారణంగా ఇతర దేశాల ఎన్నికలపై మనం స్పందించమన్నారు. ఎందుకంటే ఇతరులు కూడా మన అంతర్గత అంశాల్లో మాట్లాడకూడదని భావిస్తామన్నారు. గత ఇరవై సంవత్సరాలుగా పరిశీలిస్తే అమెరికా అధ్యక్షుడిగా ఎవరు ఉన్నప్పటికీ భారత్ కలిసి ముందుకు సాగుతుందన్నారు. అందుకే ఈసారి కూడా ఎవరు గెలిచినా కలిసి పనిచేస్తామనే విశ్వాసం ఉందన్నారు. ఇక ఢిల్లీలో ఏఐసీసీ మీట్ సమావేశంలో కీలక నిర్ణయాలు చేసిన కాంగ్రెస్ ఆఫీస్ బేరర్లతో మీటింగ్కు బీజేపీ సమాయత్తం. ఇలాంటి వార్తలు ఇప్పుడు నేషనల్ న్యూస్లో చూద్దాం. రానున్న ఎన్నికల కోసం సన్నద్ధత, పార్టీ సంస్థాగత అంశాలు, జాతీయ ప్రాముఖ్యత కలిగిన వివిధ అంశాలపై ఏఐసీసీ సమావేశంలో చర్చించినట్లు పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే తెలిపారు. సెబీ, అదానీలపై మధ్య అనుబంధంపై సమగ్ర దర్యాప్తు అవసరముందన్నారు. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం తక్షణమే సెబీ చైర్పర్సన్ రాజీనామాను కోరాలని, అదానీ వ్యవహారంపై జేపీసీతో ఏర్పాటు చేయాలని, పలు సమస్యలను జాతీయ స్థాయిలో ప్రచారానికి రూపకల్పన చేసి ప్రజలకు వెళదామని తెలిపారు. సెబీ చైర్పర్సన్ మాధవీ పూరి బచ్పై అమెరికా షార్ట్ సెల్లింగ్ సంస్థ హిండెన్బర్గ్ ఆరోపణల దేశంలో హీట్ పెంచుతుంది. ఈ విషయంలో దేశ రాజకీయాలు చర్చకు దారితీసింది. సెబీ బాస్పై వస్తున్న ఆరోపణలపై ప్రతిపక్షాలు తీవ్రంగా విరుచుకుపడుతున్నాయి. ఆగస్టు ఇరవై రెండున దేశవ్యాప్త నిరసనలకు కాంగ్రెస్ పిలుపునిచ్చింది. దాదాపు అరవై మంది పార్టీ నేతలు హాజరై అదానీ స్కామ్ కు సంబంధించిన తాజా పరిణామాలపై చర్చించినట్టు కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ వెల్లడించారు. సెబీ బాస్ రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా నిరసనలు చేపట్టాలని కాంగ్రెస్ నిర్ణయించిందని తెలిపారు.
జీఎస్టీ మండలి తదుపరి సమావేశం తేదీ ఖరారైంది. సెప్టెంబర్ తొమ్మిదిన కౌన్సిల్ భేటీ కానుంది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నేతృత్వంలో ఢిల్లీలో కౌన్సిల్ యాభై నాలుగవ సమావేశం జరగనుందని జీఎస్టీ కౌన్సిల్ ఎక్స్లో పోస్ట్ చేసింది. చివరిసారిగా జూన్ ఇరవై రెండున భేటీ అయింది. తదుపరి సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఆఫీస్ బేరర్లతో మీటింగ్కు బీజేపీ సమాయత్తమవుతుంది. ఈ నెల పదిహేనున ఈ సమావేశాలను బీజేపీ నిర్వహించనుంది. ఆ మీటింగ్కు రాష్ట్ర అధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు హాజరు కానున్నారు. మరోవైపు బీజేపీ నేతలు హిండెన్బర్గ్ రిపోర్టు విషయంలో కాంగ్రెస్ కు కౌంటర్ ఇస్తున్నారు. దేశాన్ని ఆర్థిక గందరగోళంలోకి నెట్టివేస్తున్నారని కాంగ్రెస్ దీనికి కుట్ర పన్నుతున్నట్లు రవిశంకర్ ప్రసాద్ తెలిపారు. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ జైల్లో ఉన్న నేపథ్యంలో ఆయన స్థానంలో ఆగస్టు పదిహేనవ తేదీన మంత్రి అతిషి చేతుల మీదుగా జాతీయ జెండాను ఎగురవేయాలని ఆమ్ ఆద్మీ పార్టీ నిర్ణయించింది. కానీ ఆ రిక్వెస్ట్ను జనరల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ అదనపు కార్యదర్శి తోసిపుచ్చారు. ఇది న్యాయబద్ధమైన అంశం కాదని ఆయన తెలిపారు. ఆప్ నేత రాసిన లేఖకు అర్హత ఉండదని దాన్ని ఆమోదించలేమన్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం తరపున జెండా ఎగరవేసేందుకు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ వచ్చేలా ఏర్పాట్లు చేయాలని జనరల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ తెలిపింది. కోల్కతా ట్రైనీ వైద్యురాలిపై అత్యాచారం, హత్య ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతుంది. ఈ నేపథ్యంలో కోల్కతా హైకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కేసు విచారణను సీబీఐకి అప్పగించింది. ఈ ఘటన నిరసిస్తూ వైద్యులు ఆందోళన బాటపట్టారు. గత ఐదు రోజులుగా దేశవ్యాప్తంగా విధులను బహిష్కరించి నిరసన వ్యక్తం చేస్తున్నారు. కానీ నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కోల్కతా హైకోర్టు ఈ నిర్ణయం తీసుకుంది. కోల్కతాలోని ఆర్జీకర్ వైద్య కళాశాల ఆసుపత్రి జూనియర్ వైద్యురాలిపై అత్యాచార ఘటనతో తమ డిమాండ్లు నెరవేరే వరకు, న్యాయం జరిగే వరకు సమ్మెను విరమించబోమని ఇప్పటికే the Federation of Resident Doctors Association తెలిపింది. నో సేఫ్టీ నో డ్యూటీ అంటూ నిరసనకారులు ప్లకార్డులను ప్రదర్శించారు. వీరితో పాటు కోల్కతా, బెంగాల్లోని ఇతర ప్రాంతాలకు చెందిన మహిళలు వినూత్న ఆందోళనకు సిద్ధమవుతున్నారు. వారంతా బుధవారం అర్ధరాత్రి నిరసన చేపట్టాలని నిర్ణయించారు. స్వాతంత్రం వచ్చిన అర్ధరాత్రి మహిళల స్వాతంత్రం కోసం పేరుట రేపు రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి దీన్ని ప్రారంభించనున్నారు. ఎక్కడికక్కడ నిరసనలు చేపట్టాలో ఆయా ప్రాంతాలు సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. యోగా గురు రామ్దేవ్ బాబాకు భారీ ఓటు లభించింది. తప్పుదోవ పట్టించే ప్రకటనలు రూపొందించారని పతాంజలి ఆయుర్వేద ఎండీ ఆచార్య బాలకృష్ణ, యోగా గురు రామ్దేవ్ బాబాలపై నమోదైన ధిక్కరణ కేసుకు సుప్రీంకోర్టు మూసివేసింది. ఇకపై అలాంటి యాడ్స్ ఇవ్వబోమని కోర్టుకు విన్నవించారు. ఆయన దీన్ని పరిగణలోకి తీసుకున్న సుప్రీం ధర్మాసనం వారిపై ధిక్కరణ కేసును మూసివేసింది. ఆగస్టు పదిహేను సందర్భంగా దేశ సరిహద్దుల్లో హై అలర్ట్ అమల్లో ఉందని బీఎస్ఎఫ్ తెలిపింది. తరంతరం జిల్లాలోని ధాల్ గ్రామం వద్ద అంతర్జాతీయ సరిహద్దును దాటి కంచి సమీపంలోకి వస్తున్న వ్యక్తి కనిపించాడని విధుల్లో ఉన్న బీఎస్ఎఫ్ సిబ్బంది చొరబాటుదారులను తిరిగి వెళ్లిపోవాలని సూచించారు. అయినా వెళ్లకపోవడంతో ప్రమాదాన్ని పసిగట్టిన సైనికులు చొరబాటుదారులపై కాల్పులు జరిపారు. భారత్ పాకిస్తాన్ సరిహద్దులో హై అలర్ట్ కొనసాగుతుంది. నేటితో ముగియనున్న సీఎం రేవంత్ విదేశీ పర్యటన. చిన్నారుల మృతి బాధాకరమన్న భట్టి, కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులకు న్యాయం జరగడం లేదన్న ఈట్ల. ఇలాంటి వార్తలు ఇప్పుడు telangana వార్తలు చూద్దాం.
Telangana C M Revanth Reddy బృందం విదేశీ పర్యటన నేటి అర్ధరాత్రితో ముగియనుంది. ఇవాళ రెండో రోజు దక్షిణ కొరియాలోని సీఎల్లో కీలక సమావేశంలో పెట్టుబడుల లక్ష్యంగా సీఎం రేవంత్ బృందం విదేశీ పర్యటన కొనసాగుతుంది. రేన్ హివాస్ నుంచి రేవంత్ బృందం పరిశీలించింది. మూసీ నదిని ప్రక్షాళన చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే హేన్ ప్రాజెక్టు తరహాలో అభివృద్ధికి సాధ్యాసాధ్యాలను రేవంత్ బృందం పరిశీలించింది. విదేశీ పర్యటన ముగించుకుని రేపు ఉదయానికి రేవంత్ రెడ్డి హైదరాబాద్ చేరుకోనున్నారు. పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో చిన్నారుల మృతి బాధాకరమని డిప్యూటీ సీఎం భట్టి అన్నారు. పెద్దాపూర్ పాఠశాల సందర్శించిన ఆయన గత ప్రభుత్వ నిర్లక్ష్యంతోనే పాఠశాలలో ఈ దుస్థితి నెలకొందన్నారు. పాఠశాలలో వసతులపై దృష్టి పెడతామని, ఎలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూస్తామని తెలిపారు భట్టి. Telangana లో ముప్పై లక్షల మందికి రైతు రుణమాఫీ జరగలేదని బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ ఆరోపించారు. రుణమాఫీ, రైతు బంధుపై కాంగ్రెస్ నేతలు చర్చకు సిద్ధమంటూ సవాల్ విసిరారు. రైతులకు ఇచ్చిన హామీలు అమలయ్యేంత వరకు వారి తరపున బీజేపీ పోరాటం చేస్తుందన్నారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన ఎన్నో హామీలతో పాటు రైతులకు ఇచ్చిన హామీల విషయంలోనూ కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందన్నారు. రాష్ట్రంలో నీటిపారుదల శాఖను గాడిలో పెట్టేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. గత ప్రభుత్వం ఒకటి పాయింట్ ఎనిమిది రెండు లక్షల కోట్ల ఖర్చు చేసి నామమాత్రంగా ఆయకట్టుకు సాగునీరు ఇచ్చిందని విమర్శించారు. ఆగస్టు పదిహేనున సీతారామ ప్రాజెక్టు మూడు పంపులను ప్రారంభించనున్నట్లు తెలిపారు. రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు పదిహేను నాటికి ఈ ప్రాజెక్టును పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకొస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హామీ ఇచ్చారు. గురుకుల స్కూళ్ల సమస్యలపై మొద్దు నిద్రలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొన్నందుకు సంతోషంగా ఉందని బీఆర్ఎస్ నేత కేటీఆర్ ట్వీట్ చేశారు. ఎనిమిది నెలల్లో కలుషిత ఆహారంలో ఐదు వందల మంది విద్యార్థులు ఆసుపత్రి పాలయ్యారని, నిన్న బీబీపేట పాఠశాలలో ఇరవై నాలుగు మంది విద్యార్థులు అస్వస్థతకు లోనయ్యారు. ప్రభుత్వం విద్యార్థులకు మెరుగైన భోజన వసతి కల్పించాలి, పాఠశాలలో వసతులు సమస్యలను పరిష్కరించాలని కేటీఆర్ కోరారు. అయితే కేసీఆర్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన వెయ్యికి పైగా గురుకులాల్లో ప్రాణ నష్టం జరగకుండా ఆహార నాణ్యతను మెరుగుపరిచేందుకు డిప్యూటీ సీఎం ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని ఆశిస్తున్నామన్నారు కేటీఆర్ ట్వీట్ చేశారు. అయితే దీనిపై ప్రభుత్వం స్పందించడం సంతోషమని ట్వీట్స్లో తెలిపారు. తాను అభిమానించే వాళ్లే తనను అవమానించేలా మాట్లాడుతున్నారని, నా జిల్లాకు నీళ్లు రావాలని ఆరాటం తప్ప తనకు సొంత ప్రయోజనాలు ఏమీ లేవని అన్నారు రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఖమ్మంలో జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన భావోద్వేగానికి గురయ్యారు. మాజీ మంత్రి హరీష్ రావు తనపై అలా మాట్లాడడం కరెక్ట్ కాదన్నారు. సీతారామ ప్రాజెక్టు పూర్తి చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీలో వచ్చానని, ఈ విషయం బీఆర్ఎస్ పార్టీకి కూడా చెప్పానన్నారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్పై ఎమ్మెల్యే దానం సంచలన వ్యాఖ్యలు చేశారు. రంగనాథ్ కు కొత్తగా వచ్చిన పదవి ఇష్టం లేనట్టు ఉందంటూ ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. ఇందులో తనపై కేసులు పెడుతున్నాడంటూ విమర్శలు గుప్పించారు. అధికారులు వస్తుంటారు పోతుంటారు, తాను ఇక్కడే ఉంటానని తెలిపారు. నందగిరి హిల్స్ హుడా లేఅవుట్లో ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని తాను అక్కడికి వెళ్లానని తెలిపారు. జరిగిన విషయాన్ని రంగనాథ్ దృష్టికి తీసుకువెళ్లారని, ప్రజల సమస్యలు పరిష్కరించడం ప్రజాప్రతినిధిగా తన బాధ్యత అన్నారు. ఈ విషయంపై సీఎంకు ఫిర్యాదు చేస్తామని ఎమ్మెల్యే దానం నాగేందర్ తెలిపారు.
హైదరాబాద్ ఉప్పల్ నల్ల చెరువులోని కబ్జాకు గురైన పలు ప్రాంతాలను హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ పరిశీలించారు. ఉప్పల్ నల్ల చెరువులు మూడు వైపులా గురైన భూమిని కబ్జా నుంచి కాపాడాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్ కు ఉప్పల్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మందుముల పరమేశ్వరరెడ్డి ఫిర్యాదు చేశారు. దీంతో హైడ్రా శాఖ అధికారులతో కలిసి ఉప్పల్ నల్ల చెరువును రంగనాథ్ సందర్శించారు. వివరాలు సేకరించారు. విశాఖ ఎమ్మెల్సీ స్థానం ఉప ఎన్నికకు కూటమి దూరం. తాను అధికారంలో ఉంటే ఇలా జరిగేది కాదన్న జగన్. బియ్యం రవాణాలో అక్రమాలపై విచారిస్తామన్న నాదెండ్ల. ఇలాంటి న్యూస్ ఇప్పుడు ఏపీ వార్తలు చూద్దాం. ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో స్థానిక సంస్థల కూడా ఎమ్మెల్సీ స్థానం కోసం జరగనున్న ఉప ఎన్నికకు దూరంగా ఉండాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. పార్టీ నేతలతో నిర్వహించిన టెలికాన్ఫరెన్స్ లో టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ విషయాన్ని స్పష్టం చేశారు. ఎన్నికలు గెలవడం పెద్ద కష్టం కాదని, అయినప్పటికీ హుందా రాజకీయాల కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. చంద్రబాబు నిర్ణయంపై కూటమి నేతలు కూడా హర్షం వ్యక్తం చేశారు. తాను అధికారంలో ఉండి ఉంటే పథకాలన్నీ ప్రజలకు అందేవని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అన్నారు. రైతులు సంతోషంగా ఉండేవారని, విద్యా దీవెన, వసతి దీవెన అంది పిల్లల తల్లులు ఆనందం వెలవిస్తుందని పేర్కొన్నారు. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఆయన అనకాపల్లి, చోడవరం, మాడుగుల నియోజకవర్గాలకు చెందిన ఎంపీటీసీలు, జడ్పీటీసీలతో తాడేపల్లి క్యాంప్ కార్యాలయంలో సమావేశమయ్యారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కాకినాడ పోర్టు కేంద్రంగా సాగుతున్న బియ్యం రవాణా అంశంపై రాష్ట్ర పౌరసరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రత్యేక దృష్టి పెట్టారు. నాదెండ్ల మనోహర్ తాజాగా కాకినాడ యాంకరేజ్ పోర్టు వద్ద చెక్ పోస్టును తనిఖీ చేశారు. ముఖ్యమంత్రితో చర్చించి రేషన్ మాఫియా అక్రమాలపై విచారిస్తామని తెలిపారు. సిఐడి గానీ మరే ఇతర సంస్థతో గానీ విచారణ చేస్తామని తెలిపారు. బీజేపీ పాలన అవినీతికి ఎండగట్టేలా కాంగ్రెస్ భవిష్యత్ కార్యాచరణ ఉంటుందన్నారు ఏపీసీసీ చీఫ్ షర్మిల. ఏఐసీసీ ఆధ్వర్యంలో నిర్వహించిన అన్ని రాష్ట్రాల పీసీసీల సమావేశానికి హాజరైన షర్మిల రానున్న రోజుల్లో చేపట్టాల్సిన కార్యక్రమాలపై చర్చించారు. రాజ్యాంగ వ్యతిరేకంగా బీజేపీ వ్యవహరిస్తున్న తీరుపై పోరాటం చేస్తామని తెలిపారు. అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో అక్రమాలకు పాల్పడిన మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడు రాజీవ్పై ఏసీబీ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఈ కేసులో ఏ వన్ గా జోగి రాజీవ్, ఏ టూగా జోగి వెంకటేశ్వరరావు పేరు చేర్చారు. ఎఫ్ఐఆర్లో మండలి సర్వేయర్ రమేష్, గ్రామ సర్వేయర్ దేదీప్య, నున్న సబ్ రిజిస్టర్లను నిందితులుగా ఏసీబీ పేర్కొంది. సెక్షన్ నూట ఇరవై బి, నాలుగు వందల ఇరవై ఐపీసీ, సిపి యాక్ట్ ఏడు, పన్నెండు section A P land grabbing act section నాలుగు ప్రకారం కేసు నమోదు చేశారు. ఆగస్టు ఎనిమిదిన కేసు నమోదు చేసినట్లు ఏసీబీ పేర్కొంది. అవ్వ వెంకట శేషనారాయణ ఫిర్యాదు మేరకు విజయవాడ వెస్ట్ ఏసీపీ విచారణ చేపట్టారు. మాజీ మంత్రి వైసీపీ నేత జోగి రమేష్ కు మంగళగిరి పోలీసులు నోటీసులు జారీ చేశారు. వైసీపీ అధికారంలోకి ఉండగా అప్పటి ప్రతిపక్ష నేత ప్రస్తుత సీఎం చంద్రబాబు నివాసంపై దాడి కేసులో పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఎగువ ప్రాంతాల నుంచి వరద నీరు తగ్గిపోవడంతో శ్రీశైలం జలాశయానికి తొమ్మిది గేట్లను మూసివేశారు. గేట్లు మూసివేయడంతో స్థానిక మత్స్యకారులు ఈ ఉదయం ఒక్కసారిగా చేపల వేటకు బయలుదేరారు. చిన్న చిన్న పడవలతో నదిపై వేటకు వెళుతుండగా తీసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వేట కోసం పదులు వందల సంఖ్యలో మత్స్యకారులు ఆ చిన్న చిన్న పడవల్లో వేగంగా వెళుతున్నట్లుగా ఉన్న అద్భుత దృశ్యం అందరినీ ఆకట్టుకుంటుంది. గూగుల్ సెర్చ్ లో ముందున్న శోభితా ధూళిపాళ, వెంకన్నను దర్శించుకున్న జాన్వి, ఓటీటీలోకి వచ్చేస్తున్న కల్కి, ఇలాంటి వార్తలు ఇప్పుడు సినిమా న్యూస్ లో చూద్దాం.
హీరో అక్కినేని నాగ చైతన్యతో ఎంగేజ్మెంట్ తర్వాత నటి శోభితా ధూళిపాల గురించి తెలుసుకోవడానికి నెటిజన్లు గూగుల్లో ఎక్కువగా సెర్చ్ చేశారు. అయితే దీంతో ఆమె ఈ వారం ఐఎండిబి ఇండియన్ పాపులర్ సెలబ్రిటీల జాబితాలో ఒక్కసారిగా పైకి ఎగబాకారు. ఏకంగా బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ వెనక్కి నెట్టి రెండో స్థానం సొంతం చేసుకున్నారు. ఈ జాబితాలో బాలీవుడ్ నటి శార్వారి వాఘ్ అగ్రస్థానంలో నిలిచారు. బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ తిరుమల వెంకటేశ్వరను దర్శించుకున్నారు. తన తల్లి శ్రీదేవి అరవై ఒకటవ జయంతి సందర్భంగా జాన్వీ వెంకన్న దర్శనానికి వెళ్ళింది. సాంప్రదాయ చీరకట్లో స్నేహితుడు శేఖర్ పహారియాతో కలిసి వీఐపీ విరామ దర్శన సమయంలో శ్రీవారి సేవలో పాల్గొన్నారు. అయితే ముందుగా ఆలయానికి చేరుకున్న జాన్వీకి తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం రంగనాయక మండపంలో పండితులు వేద ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచిన ఈ చిత్రం ఓటీటీ ప్లాట్ఫామ్లోకి ఎప్పుడు వస్తుందని డార్లింగ్ అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో సినీ ప్రియుల్లో జోష్ నింపే వార్త ఒకటి తెగ వైరల్ అవుతుంది. కల్కి డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ సంస్థ అమెజాన్ ప్రైమ్ వీడియోస్ దక్కించుకున్నట్లు, ఇక ఈ బ్లాక్ బస్టర్ మూవీ ఈ నెల ఇరవై మూడు నుంచి అమెజాన్ ప్రైమ్ వేదికగా ప్రసారం కానున్నట్లు మూవీ వర్గాల్లో చర్చ నడుస్తుంది. అయితే దీనిపై అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది. టాలీవుడ్ యాక్టర్ రామ్ పోతినేని అభిమానులకు ఆసక్తిగా ఎదురు చూస్తున్న సినిమా డబుల్ ఇస్మార్ట్. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వహిస్తున్న డబుల్ ఇస్మార్ట్ ఆగస్టు పదిహేను తెలుగు, తమిళం, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా విడుదలవుతుంది. అయితే మరో రెండు రోజుల్లో థియేటర్లో సందడి చేయనున్న నేపథ్యంలో చిత్ర యూనిట్ ప్రమోషన్స్ లో బిజీగా గడుపుతున్నారు. తాజాగా మరో అప్డేట్ రానే వచ్చింది. మూవీ టికెట్స్ బుకింగ్ చేసుకునే టైం వచ్చేసింది. డబుల్ ధమాకా మాస్ భరత్ షురూ అయిందంటూ డబుల్ ఇస్మార్ట్ బుకింగ్స్ ప్రారంభించారు. టికెట్స్ బుక్ చేసుకుని పండుగ చేసుకోండి అంటూ మేకర్స్ అదిరిపోయే వార్తను మూవీ లవర్స్ తో షేర్ చేసుకున్నారు. వినేష్ ఫోగట్ కేసులో కాస్ తీర్పుపై ఉత్కంఠ. పాక్ బంగ్లాదేశ్ టెస్ట్ సిరీస్ టికెట్ల ధరల తగ్గింపు. ఆ వార్తల్లో నిజం కాదన్న మను తండ్రి. ఇక వార్తలను స్పోర్ట్స్ న్యూస్ లో చూద్దాం. ఇక తనపై వేసిన అనర్హత సవాల్ చేస్తూ వినేష్ ఫోగట్ కాస్లో అప్పీల్ చేసింది. అయితే సెమీస్ చేరిన రోజు తన నిర్ణీత బరువే ఉన్న నేపథ్యంలో కనీస రజత పతకమైనా ఇవ్వాలని డిమాండ్ చేసింది. విచారణ చేపట్టిన కాస్ మరికొన్ని గంటల్లో తీర్పు ఇవ్వనుంది. అయితే తీర్పు భారత్కు అనుకూలంగా వస్తే వినేష్కు రజత పతకం ఇవ్వాల్సి ఉంటుంది. స్టేడియంలో క్రికెట్ మ్యాచ్లు చూసేందుకు పాకిస్తాన్ అభిమానులు ఆసక్తి చూపడం లేదు. ఇటీవల నిర్వహించిన పాకిస్తాన్ సూపర్ లీగ్ కూడా ప్రేక్షకులు అంతగా రాలేదు. దీంతో త్వరలో జరగనున్న పాక్ బంగ్లాదేశ్ టెస్ట్ సిరీస్ టికెట్ల ధరలను పాకిస్తాన్ క్రికెట్ బోర్డు భారీగా తగ్గించింది. టికెట్ కనిష్ట ధరను పదిహేను రూపాయలుగా నిర్ధారించింది. ఇక గరిష్ట ధర డెబ్బై ఐదు వేలకు. ఆగస్టు ఇరవై ఒకటిన ప్రారంభమయ్యే మొదటి టెస్ట్ మ్యాచ్కు ఆతిథ్యం ఇస్తున్న రావల్పిండి స్టేడియంలో ప్రీమియర్ ఎన్క్లోజర్ టికెట్ ధరను అరవై రూపాయలుగా, వీఐపీ ఎన్క్లోజర్లు నూట యాభైగా నిర్ణయించారు. అయితే వారాంతాల్లో వీఐపీ ఎన్క్లోజర్ టికెట్ నూట ఎనభైగా ఉంటాయని బోర్డు వర్గాలు వెల్లడించాయి.
Paris Olympics లో దేశం తరపున అద్భుత ప్రదర్శన చేసిన స్టార్ నీరజ్ చోప్రా మను బకర్ గురించి వైరల్ అవుతున్న వార్తపై మను బకర్ తండ్రి స్పష్టత ఇచ్చారు. మను ఇంకా చిన్నపిల్ల అని ఆ వార్తలకు ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేశారు. నీరజ్, మను ఇటీవల ప్యారిస్ ఒలింపిక్స్ సందర్భంగా సన్నిహితంగా మెలగడం చర్చనీయాంశంగా మారింది. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుండగా కెమెరాలన్నీ అటువైపు తిరిగాయి. ఇద్దరూ సిగ్గుపడుతూ సంభాషణ సాగిస్తున్నట్లుగా ఉన్న ఆ వీడియో సామాజిక మాధ్యమాల్లో విస్తృతంగా ప్రచారమైంది. అయితే దీంతో మనులో నీరజ్ ప్రేమలో ఉన్నాడని, అతన్ని పెళ్లి జరిగే అవకాశాలు ఉన్నట్లు వార్తలు మొదలయ్యాయి. వీటిని మను తండ్రి ఖండించారు. అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన వ్యామగములు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ అక్కడే చిక్కుకుపోయారు. వారు ప్రయాణించిన బోయింగ్ స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో వారిద్దరూ గత కొన్నేళ్లుగా అక్కడే ఉండిపోయారు. వారు క్షేమంగా తిరిగి రావాలని B R S working president K T R X వేదికగా ట్వీట్ చేశారు. స్పేస్లో చిక్కున్న ఇద్దరు ఆస్ట్రోనాట్స్ క్షేమంగా ఉండాలని ప్రార్థించారు. ఆ ఇద్దరిని వెనక్కి తీసుకురావడం నాసాకు ఒక పెను సవాలని అభిప్రాయపడ్డారు. ఆటలో ఓడిపోయామన్న బాధలో ఉన్న పిల్లల్ని ఓదార్చి ధైర్యం చెప్పాల్సిన ఒక ఉపాధ్యాయుడు వారి పట్ల క్రూరంగా ప్రవర్తించాడు. విద్యార్థుల చెంపలపై బలంగా కొడుతూ దూషించాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్ గా మారింది. తమిళనాడు రాష్ట్ర సేలం జిల్లాలోని ఒక ప్రైవేట్ పాఠశాలకు చెందిన విద్యార్థులు ఫుట్బాల్ మ్యాచ్ ఓడిపోయారు. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన పీఈటీ టీచర్ అన్నమలై విద్యార్థులపై దాడి చేశాడు. దీనిపై జిల్లా విద్యాశాఖ అధికారులు స్పందించారు. సదరు ఉపాధ్యాయుని చర్యను తీవ్రంగా తప్పుపట్టారు. ఉపాధ్యాయుడిపై చర్యలకు ఉపక్రమించారు. అతన్ని విధుల నుంచి సస్పెండ్ చేసిన ఘటనపై విచారణకు ఆదేశించారు. భారీ నష్టాలు ముగిసిన స్టాక్ మార్కెట్లు. అదానీ గ్రూప్ కు ఊరటనిచ్చిన మార్గాన్ స్టాన్లీ నిర్ణయం. వార్తలను బిజినెస్ న్యూస్ లో చూద్దాం. అమెరికా షార్ట్ సెల్లర్ హిండెన్బర్గ్ నుంచి రెండో విడత ఆరోపణలు ఎదుర్కొంటున్న అదానీ గ్రూప్ కు మార్గాన్ స్టాన్లీ క్యాపిటల్ ఇంటర్నేషనల్ ఊరటనిచ్చింది. ఇప్పటి వరకు ఈ గ్రూప్ విషయంలో విధించిన ఆంక్షలు తొలగిస్తున్నట్లు పేర్కొంది. మార్గాన్ స్టాన్లీ నిర్ణయంతో అదానీ గ్రూప్లోకి విదేశీ పెట్టుబడులు వచ్చేందుకు మార్గం మరింత తేలికైంది. అయితే దీంతో వచ్చే కొన్ని వారాల్లో దాదాపు పదివేల కోట్ల పెట్టుబడులు రావచ్చని అంచనా వేస్తున్నారు. దేశీయ స్టాక్ మార్కెట్ల సూచీలు భారీ నష్టాలు ముగిశాయి. బ్యాంకింగ్, మెటల్, ఆటో స్టాక్లలో అమ్మకాలకు తోడు అంతర్జాతీయ మార్కెట్ల నుంచి మిశ్రమ సంకేతాలు, ఎఫ్ఐఐల విక్రయాలు కూడా ఇందుకు తోడయ్యాయి. ముఖ్యంగా అధిక వెయిటేజ్ కలిగిన హెచ్డిఎఫ్సి బ్యాంక్ మూడు పాయింట్ ఐదు శాతం మేర నష్టపోవడం సూచీల పతనాన్ని శాసించింది. ఆ బ్యాంక్ వెయిటేజీని రెండు దేశాల్లో పెంచుతామని ఎంఎస్సీఐ ప్రకటించడం దీనికి కారణం. అయితే మార్కెట్ అంచనాలకు భిన్నంగా ఈ నిర్ణయం వెలువడమే సెంటిమెంట్ను దెబ్బతీసింది. దీనికి తోడు S B I, Tata Motors, I T C, Bajaj Finance షేర్లలో అమ్మకాలు ఒత్తిడి కూడా ప్రభావం చూపాయి. దీంతో సెన్సెక్స్ డెబ్బై తొమ్మిది వేల మార్కు దిగువకు ముగిసింది. ఇది వాళ్ళ Fatafat forty. Keep watching H M T V.